Bigg Boss season 7లో సిగ్గు లేకుండా ముద్దులు పెట్టుకుంటున్నారా ఎవరు అని అనుకుంటున్నారా? Bigg Boss లో ఇవన్నీ కామనే కదా అంటారా? ఎంత కామన్ అయితే మాత్రం అదేమన్నా ఓయో రూమా? ఎక్కడ పడితే అక్కడ ముద్దులు పెట్టుకోవడము ఏంటి అంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళను చూసి తోటి కంటెస్టెంట్లు ఫైర్ అవుతుంటే ఇక ప్రేక్షకులు ఫైర్ అవ్వడంలో అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అయితే హౌస్లోకి వచ్చినప్పటి నుంచి వచ్చిన రోజే Pallavi Prashant Rathika ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. అయితే అది ప్రేమే అయితే ఓకే, కానీ అది కాస్త కామంగా ఎక్కడ మారుతుందో అని జనాలు భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ చేష్టలు కూడా అలాగే ఉన్నాయి. మరి ఎక్కడ చూసినా ఇద్దరే కలిసి తిరగడం, ఇద్దరే తినడం, అన్ని పనులు ఇద్దరే చేసి ఇద్దరే కలిసి చేసుకోవడం చేస్తున్నారు. దీంతో ప్రేక్షకులకు కూడా చిర్రెత్తుకొస్తుంది. అసలు ఏంటి వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు? రైతు బిడ్డ అంటూ హౌస్లోకి వచ్చిన Pallavi Prashant ఇప్పుడు మాత్రం పులిహోర కలుపుతున్నాడు అంటూ ప్రేక్షకులు ఫైర్ అవుతున్నారు. సీక్రెట్ టాస్క్లో భాగంగా Shakeela ను Bigg Boss యాక్టివిటీ ఏరియాకు పిలుస్తాడు. అక్కడ ఇతర కంటెస్టెంట్ల గురించి చెప్తూ Shakeela అంటే ప్రశాంత్ ఫేక్ అని డైరెక్ట్గా చెప్పేసింది Shakeela. అక్కడ ఇతర కంటెస్టెంట్ల గురించి చెప్పు Shakeela అని Bigg Boss అడగ్గా ప్రశాంత్ ఫేక్ అని డైరెక్ట్గా చెప్పేసింది Shakeela. Pallavi Prashant ఫేక్ అంటూ చెప్పుకొచ్చిన Shakeela. అంతేకాదు హౌస్లోనూ అప్పుడప్పుడు వీళ్ళ రొమాన్స్ చూడలేక బాబాయ్ సిగ్గు లేకుండా ముద్దులు పెట్టుకుంటున్నారు అంటూ ఫైర్ అయిన విషయం తెలిసిందే. ఇక్కడ అందరూ నటించడానికి వచ్చారు, ఎవరిని నమ్మలేమంటూ Shakeela చెప్పుకొచ్చారు. అందరూ ఫేక్ గానే కనిపిస్తున్నారు అంటూ Shakeela Bigg Boss కు చెప్పింది. ఇక ఈ వారం నామినేషన్లో Shakeela కూడా ఉంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.